మీకు ఆయనకి ఎక్కడ వచ్చింది గొడవ అసలు?
అయితే ఈ ఎజెండా పాయింట్ ఏదైతే పెట్టాడో ఈ ఎజెండా పాయింట్ల మీద గట్టిగా మాట్లాడినా ఆ వీడియో మీకు పంపిస్తా. అయితే నేను మెంబర్షిప్స్ ఇవ్వాలి, రిటైర్మెంట్ ఇవ్వాలి అనే అంశం మీద మాట్లాడిన వీడియో ఒకటి, సరే ఇదేదో బాగానే ఉంది కదా, మనం ఫ్యాషన్ అనే లీడర్షిప్ చేస్తున్నాం కదా ఫ్యాషన్ కోసం అని చెప్పేసి నేను జస్ట్ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకున్నా.
ఓకే, మీరు మాట్లాడింది అది కూడా.
నేను మాట్లాడిన వీడియో మాత్రమే, ఇంకా దానిలో ఎలాంటి కాంట్రవర్సీ లేదు, ఎలాంటి బూతులు లేవు, ఎవరిని తిట్టినట్టు లేదు, అసోసియేషన్ కానీ ఏ మెంబర్ కానీ తిట్టినట్టు ఎలాంటి రాంగ్ లేదు అందులో.
ఓకే.
అంటే చాలా క్లియర్గా ఉంది వీడియో. ఆ వీడియో మీకు పంపిస్తా. ఆ వీడియో పెట్టుకున్నందుకు అతను కనీసం నాకు ఫోన్ చేసి చెప్పాలి, ఎందుకు పెట్టావని తీసామని చెప్పి చెప్పాలి. లేదంటే అలాంటి వీడియోలు ఇంకెవరైనా పెడితే బాగుండదేమో అనుకున్నప్పుడు అఫీషియల్ గ్రూప్లో 500 మందికి తెలిసేలాగా పెట్టాలి, అలా చేయకూడదని చెప్పాలి.
ఎవరు పెట్టకూడదు, చేయకూడదు అనేది.
అసలు అట్లాంటి వీడియో తీసుకోమని చెప్పి కూడా అతనే చెప్పాడు సార్. కెమెరామెన్ ఇప్పుడు ప్రతి మీటింగ్ కవర్ చేస్తాం మేము. ఒక కెమెరామెన్ వస్తాడు, మీటింగ్ అయిపోయే వరకు ఉంటాడు.
ఓకే.
తనకేదో ఆ రోజు వచ్చిన కెమెరామెన్కు అదేదో వేరే ఫంక్షన్ ఉండడం వల్ల మధ్యలో వెళ్ళిపోయాడు. మధ్యలో వెళ్ళిపోయినప్పుడు ఈయన జానీ మాస్టర్ ఏం చెప్పాడు, బాయ్స్ మీరే ఫోన్లో తీయండి, మిగతా బ్యాలెన్స్ మీటింగ్ని మీరే కవర్ చేయండి, మీరే రికార్డ్ చేయండి తనే చెప్పాడు.
మీడియా వీడియో చేయండి అని.
తను చెప్పినందుకు పక్కన నా ఇంకో డాన్సర్ ఎవరో మన ఫ్రెండే, మన మెంబరే కాబట్టి నేను మాట్లాడింది అది వీడియో తీసి నాకు పంపిస్తే అదేదో బాగానే ఉంది కదా ఏముందని చెప్పేసి నేను జస్ట్ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకున్నా. పెట్టుకున్నాక అది చూసి ఎట్లా పెడతాడు సతీష్ ఇది, అది ఎట్లా పెడతాడు, అంతర్గత విషయం ఇది బయటికి పోతుంది అది ఇది అని అది
మీరు దాంట్లో ఏమి ఆయన గురించి వ్యక్తిగతంగా ఎవరి గురించి అలా ఆ ఎజెండాలో ఉన్న వాటి గురించి ప్రస్తావించారా?
Just agenda point, just agenda point. అది స్టేటస్లో పెట్టుకున్నందుకు అతను కమిటీ గ్రూప్లో సతీష్ మీద యాక్షన్ తీసుకోవాలి, సతీష్ ఇలా చేశాడు అలా చేశాడు అని అంటే అని డిస్కషన్ మొదలుపెట్టిండు. మొదలు పెట్టడం వల్ల నేను ఫోన్ చేస్తాను తనకి, అరే నాకు ఒక ఫోన్ చేసి చెప్తే తీసేస్తా కదా, అందులో ఏముంది పెద్ద మ్యాటర్, ఒక నొక్కు నొక్కుతా పోతుంది, చిన్న విషయం దానికి ఏదంటే నేను ఏందో రేపు చూపిస్తా నీకు, నువ్వు డిలీట్ చేయి, చేయకపోతే నీ అంత చూస్తా, నువ్వు స్టేటస్లో ఎట్లా పెడతావు అని చెప్పేసి కొంచెం సీరియస్గా మాట్లాడాడు. అంటే
అంటే ఫస్ట్ మీ ఇద్దరి మధ్య ఫేస్ టు ఫేస్ మాట్లాడింది అట్లా అయినా అదే అంత ఫోన్లో?
ఫోన్లోనే జనరల్ బాడీ మీటింగ్ రోజే ఈవినింగ్.
అదే అదే మీతో ఆయన మొదటిసారిగా అలా మాట్లాడటం అదే మొదటిసారి మీతోటి?
అవును, అలా అలా మాట్లాడడం ఫస్ట్ టైం సార్.
ఓకే, మిమ్మల్ని గట్టిగా అరుస్తూ
నాకు అతనికి ఇంతకుముందు పర్సనల్ గొడవలు కానీ ఈవెంట్ పరంగా కానీ ఏ గొడవలు లేవు సార్.
ఎలాంటి ఏం రైవలరీ అనేది ఏం లేదు. ఓకే.
ఏ గొడవలు అతను నేను పిలుస్తా, జానీ అని పిలుస్తా, నన్ను అన్న అని పిలుస్తాడు, అంతవరకు బాగానే ఉంది. మరి ఏమైంది ఏమో అది కమిటీ గ్రూప్లో డిస్కషన్ చేస్తే ఎందుకు ఇట్లా ఎందుకు ఇట్లా పెట్టిన గ్రూప్లో అని అడిగినందుకు నీ అంత చూస్తా, నేను ఏందో రోజు చూపిస్తా నీకు, నువ్వు తీసేస్తావా తీసేవా అంటే నా వాట్సాప్ నా ఇష్టం, నా స్టేటస్ నా ఇష్టం, అలా ఏముంది, అలా ఏం కాంట్రవర్సీ ఏం లేదు కదా అని చెప్పేసి నేను అన్నా. అంతే. అంటే నాతోటి ఒక నేను పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ని, ఒక ప్రెసిడెంట్ను నాతోటి ఇట్లా మాట్లాడతాను అది అని చెప్పేసి ఇక అతను ఏం మనసులో ఏం పెంచుకున్నది ఏమో తెలియదు.
ఇండస్ట్రీకి మీరు ముందు వచ్చారా, ఆయన ముందు వచ్చారా?
నేనే ముందు వచ్చాను సార్.
మీరు ఎంతకాలం అయింది?
94 membership, 30 years industry sir నాకు.
సో ఆయన ఎప్పుడు వచ్చి ఉంటాడు?
అతనికి ఆయన ఒక 20 years 21 years అయి ఉండొచ్చు.
సో కాబట్టి ఆయన కంటే మీరు 10 ఏళ్ళు సీనియరే మీరు చెప్పాలంటే ఇండస్ట్రీలో.
నేను వయసులో పెద్దోన్ని, సీనియారిటీ పరంగా సీనియర్ని, తనకంటే ముందు నేను హైదరాబాద్ వచ్చిన, తనకంటే ముందు నేను డాన్సర్గా వర్క్ చేసిన, అతను కూడా డాన్సర్గా వర్క్ చేసి మాస్టర్ అయ్యిండు.
ఓకే.
తనకంటే ముందు నేను యూనియన్లో పదవి చేసిన, అతను ఇప్పుడు పదవిలోకి వచ్చాడు. నేను గతం 15 years back నేను పదవి చేసిన యూనియన్లో.
ఓకే.
నాకు యూనియన్ మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నది కాబట్టి నేను ప్రతి మీటింగ్లో ఏ బాడీ ఉన్నా సరే ఎజెండా పాయింట్ మీద ఖచ్చితంగా మాట్లాడతా. అంటే సభ్యులకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎందుకంటే సభ్యులకు రోజు రోజు కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, అసోసియేషన్ గురించి అవగాహన పెరగాలి కదా. సో వాళ్ళు ఎందుకు వచ్చారు, ఇక్కడ యూనియన్లో ఏం జరుగుతుంది, మన వృత్తి ఏంటిది, మనం ఏం పని చేయాలి, యూనియన్లో ఏం సమస్యలు ఉన్నాయి, యూనియన్ డెవలప్ కావడానికి ఏం చేస్తే బాగుంటుంది అనేది మీద ప్రతిసారి నేను మాట్లాడుతుంటా జనరల్ బాడీలో.
ఓకే.
అది ఈ ఇళ్ళకు ఏంటంటే సతీష్ ఎక్కువ మాట్లాడుతున్నాడు ఆ టైప్లో నేను ఒక ప్రెసిడెంట్ని నాకే ఇట్లా మాట్లాడతాడా ఆపోజిట్ అనే టైప్లో ఒక కక్ష పెంచుకోండి ఆయన.
సో అప్పటి నుంచి ఇది మొదలైంది మీ మీద అతనికి ఎట్లయినా సరే మిమ్మల్ని పక్కన తొలగించాలని అనుకున్నాడు. ఓకే.
ఇక అతని పక్కన కొంత ఇప్పుడు నేను వాళ్ళ లీడర్ని కాబట్టి నేనంటే పడడంలో కొంతమంది ఉంటారు కదా, అందరూ మనకు ఫేవర్ ఉండాలని రూల్ ఏం లేదు కదా. ఒక భజన బ్యాచ్ చేరింది ఆయన పక్కన. ఆ భజన బ్యాచ్ ఏది చెప్తే అది వింటున్నాడు ఆయన.
ఓకే.
అంటే అతనికి యూనియన్ పట్ల ఉన్న అవగాహన టోటల్ జీరో. ఎందుకు జీరో అంటే అతను గతంలో ఒక కమిటీ మెంబర్గానో లేకపోతే ఒక జాయింట్ సెక్రటరీగానో ఒక వైస్ ప్రెసిడెంట్గా పోటీ చేసి గెలిచి ఉంటే, అసోసియేషన్లో పనిచేసి ఉంటే యూనియన్ అంటే ఏంటిది, యూనియన్ ఎట్లా రన్ చేయాలి, కమిటీ మీటింగ్ లేడు, జనరల్ బాడీ ఎట్లా జరుగుతుంది, కమిటీ మీటింగ్ ఎట్లా జరుగుతుంది, ఏ మీటింగ్ ఎట్లా జరుగుతుంది అనేది అవగాహన ఉంటుండే.
ఎప్పుడు కూడా బాడీలో లేడు అసలు, ఎగ్జిక్యూటివ్ బాడీలో లేడు అసలు ఎప్పుడు కూడా.
అతను ఏం
ఎప్పుడు రాలేదు అతను మామూలుగా ఒక అంటే సాధారణ మెంబర్గా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు రాలేదా?
వస్తాడు సార్, అప్పుడప్పుడు వస్తాడు, చాలా తక్కువ వస్తాడు, చాలా తక్కువ వస్తాడు, ఏదో వచ్చి గొడవ చేసి వెళ్ళిపోతాడు.
ఓకే. సో పదవి తీసుకోవడం అనేది ఇదే ఫస్ట్ టైం అతనికి.
2 సార్లు పోటీ చేసి ఓడిపోయాడు. కొంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ లాస్ట్ 2023లో వచ్చి ఇప్పుడు లేనిపోని ఇప్పుడు గెలవాలంటే డబ్బులు ఖర్చు పెట్టాలి,
అదే అదే ప్రెసిడెంట్ అనిపించుకోవాలి అనే దానికి.
లేనిపోని హామీ వేయాలి, జనాలు నమ్మియాలి, నమ్మిచ్చాడు, డబ్బులు ఖర్చు పెట్టాడు. డబ్బులు ఖర్చు పెడితే ఎవరైనా ఆటోమేటిక్గా కొంచెం ఇంపాక్ట్ ఉంటుంది.
అదే.
డబ్బులు ఖర్చు పెట్టాడు, హామీలు ఇచ్చాడు, గెలిచాడు. గెలిచిన దగ్గర నుంచి ఈ రోజు వరకు జీరో, ఏం లేదు.
దీన్ని ఏం ఖర్చు పెట్టినట్టు నేను దేనికి ఖర్చు పెట్టాను? గెలవడానికే. సరే ఓకే, గెలిస్తే నాకు దీంట్లో ఏమొస్తుంది? పదవి గొప్పదా, జానీ మాస్టర్ పదవి గొప్పదా చెప్పండి సార్ మీరు. నాకు గౌరవం లేదు సార్, నేను చెప్తున్నా కదా, నాకు ప్రెసిడెంట్గా నాకు పెద్దగా ఏం లేదు సార్. నాకు ఇక్కడ కేవలం ఎక్కింది ఏంటంటే ప్రెసిడెంట్ పదవిని నేను గౌరవిస్తా, యూనియన్ని గౌరవిస్తా. ఓకే, ఇక్కడ నేను కేవలం ఎక్కింది ఏంటంటే నన్ను ఎవరైతే డాన్సర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా జానీ మాస్టర్ వస్తే ఇక్కడ ఉన్న అవకతవకలు అన్నీ కూడా బయట తీసి పెడతాడు.
ఓకే.
ఎవరైతే ఇన్ని సంవత్సరాల నుంచి చలామణిస్తున్నారో, ఏమంటారు దాన్ని, చలాయిస్తున్నారో, ఏదైతే తప్పులన్నీ తీసుకుని వచ్చి పెట్టేసి ఎన్ని చేస్తున్నారో, ల్యాండ్ ఎటు పోయిందో, అసలు ఏం జరుగుతుందో, యూనియన్లో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో జానీ మాస్టర్ ఉంటే మనిషి నిలబడతాడు, ఎన్ని కష్టాలు వచ్చినా, ఆయన మీద ఎన్ని ఆరోపణలు వచ్చినా, ఏం వచ్చినా నిలబడతాడు అని చెప్పి నన్ను డాన్సర్స్ కానీ మాస్టర్స్ కానీ అందరూ గెలిపించుకొని నన్ను కూర్చోబెట్టారు. వాళ్ళందరినీ కూడా నా కుటుంబానికి ఇవ్వాలన్నట్టుగా ఒక్క రూపాయి యూనియన్ నుంచి తీయకుండా నేను ఆ రోజు పెట్టింది అది ఏది భోజనాలకి అందరూ వచ్చారు.
ఓకే.
ఓకే, దానికి ఖర్చు అయింది, ఇది బాగానే 5 lakhs దాకా ఖర్చు అయింది. ఓకే, ఇదేంటి నా సొంతంగా నాకు ఇష్టం, నా కుటుంబానికి పెట్టడం సెలబ్రేషన్.
ఇది మీరు సెలబ్రేట్ చేసుకున్నారు.
ఓకే, ఇదేంటి ఇక్కడే నో మందు అని అన్నాడు కదా, మందు అయిపోయింది ఫ్యామిలీలో వచ్చారు. ఓకే, మందు కింద ఏమీ లేదు, ఫ్యామిలీలు వచ్చారు. 4:30 దాకా 4:30 తర్వాత వెళ్ళిపోయినారు. నైట్లు కూడా పోలే ఎవరు. 4 అయిపోయింది కదా, 4కి ఫినిష్ అయిపోయింది, వెళ్ళిపోయినారు అందరు, ఫ్యామిలీలతో వచ్చారు చెప్తున్నాను.
ఓకే.
సో అడగ అయిపోయింది. తర్వాత ఎక్కడెక్కడి నుంచో ప్రమాణ స్వీకారం ఏది ఇక్కడే చేసేసుకుంటున్నారు అని చెప్పి బెంగళూరు నుంచి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ అక్కడ వాళ్ళని, చెన్నై నుంచి president, secretary, treasurer, so Hindi నుంచి వీళ్ళందరినీ కూడా నేను పిలిపించి, ఎందుకంటే మన యూనియన్ గొప్పతనం చెప్పాలి అని చెప్పి వాళ్ళ ఫ్లైట్ టికెట్లు, వాళ్ళ లాడ్జీలు, వాళ్ళ భోజనాలు మొత్తం పరిచయం.
అదే వీళ్ళందరూ మీకు పరిచయం ఉన్న వాళ్ళే కదా మొత్తం.
దినేష్ మాస్టర్ వాళ్ళు వీళ్ళందరూ
అదే.
పిలిపించారు అన్నారు కదా బయట నుంచి, నేను పిలిపించింది వీళ్ళని
ఓకే.
పిలిపించలేదంట్లా, పిలిపించారు. ఎవరిని? ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ని పిలిపించి వాళ్ళని, ఇది ఇక్కడ ఇప్పుడు వచ్చిన గెస్ట్ని మనం వచ్చేసి వెళ్ళిపోవాలని చెప్పాం కదా, వాళ్ళ రెస్ట్ రూమ్ ఇస్తాం కదా, వాళ్ళు తీసుకుంటాం కదా. సో వాళ్ళు వచ్చి వాళ్ళు మాకు గిఫ్ట్ ఇచ్చారు. అదిగో అక్కడి నుంచి ఇచ్చింది, వాళ్ళని పిలిపిస్తే నాకు ఇచ్చిన మన యూనియన్కి ఇచ్చిపోయినారు దినేష్ మాస్టర్ గారు. ఓకే, చెన్నై నుంచి ఇదిగోండి రాస్తున్నా, మన ఆ రోజు ఇచ్చిపోయినారు.
ఓ, చెన్నై నుంచా? ఓకే. ఆ రోజు ఇచ్చారు, ఆ రోజు ఓకే, nice.
సో పిలిచినందుకు. ఓకే, సో దాని తర్వాత ఇది బెంగళూరు నుంచి ఇచ్చిపోయినారు సేమ్ డే పిలిపించినందుకు వాళ్ళని.
Same day. ఓకే.
ఓకే, ఇలా ఇచ్చిపోయినారు. ఇలాగ ఇంకో ఏదో ఉన్నాయి, అదిగో ఆ ట్రీ అలానే ఎవరు వచ్చిపోయినారు అక్కడి నుంచి.
ఇవన్నీ ఆ రోజే వచ్చినాయి.
మొత్తం ఆ రోజు వచ్చింది. మీరు టీవీలో టెలికాస్ట్ ఉంటుంది చూడండి, మన యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి ఇచ్చినట్టు. సో ఇవన్నీ పిలిపించేసాను, దీనికి ఖర్చు అయింది. సో ఇవన్నీ కలిపితే 10 lakhs అయింది. అది నేను పెట్టుకున్నా.
సో ఇక్కడ మీరు ఒకటి చెప్పారు, అంటే ఆల్రెడీ మీకు మీ నోటీస్లో ఉంది ఇక్కడ అవకతవకలు జరుగుతున్నాయి అని చెప్పేసి, అలాగే ల్యాండ్ గురించి కూడా ప్రస్తావించారు.
సార్ అవును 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 సార్, అవును సార్.
సో మీరు వచ్చిన తర్వాత ఇక్కడ ఏమి అవకతవకలు మీరు కనిపెట్టారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్, సిస్టమే బాగాలేదు సార్ ఇక్కడ.
ఇది మనిషిని తిట్టేయటం, సారీ అని చెప్పేయటం యూనియన్లో.
యూనియన్లో.
ఓకే, వాడు పెద్ద లేదు చిన్న లేదు.
ఓకే,
ఇప్పుడు నేను మీ దగ్గర ఉన్నాను సార్, మీ దగ్గర నేను పని చేస్తున్నా, మిమ్మల్ని నేను ఇప్పుడు తిట్టాను. ఓకే, మీ దగ్గర ఎన్నో సంవత్సరాలు పని చేస్తున్నా, మిమ్మల్ని నేను బూతులు తిట్టాను, ఓ 10 బూతులు తిట్టాను, మీరు ఏం చేస్తారు నన్ను?
టాలరేట్ చేయము కదా మామూలుగా. అంటే మనం ఎవరైతే మనం భోజనం పెట్టామో వాళ్ళకి మామూలుగా అనటమే తప్పు కదా అసలు.
మీరు ఏం చేస్తారు బేసిక్గా నన్ను ఉద్యోగం నేను పని చేస్తాను సార్, మీరు ఏం
అవును అంతే. అది ఏదో ఒక చర్య అయితే తీసుకుంటాం, పనిష్మెంట్ అనేది ఇస్తారు,
ఉద్యోగం ఖచ్చితంగా ఉద్యోగం తీసేస్తారు, పెట్టుకోరండి. ఎందుకంటే నన్ను నేను
వాళ్ళైతే ఒక వార్నింగ్ ఇస్తారు, మళ్ళీ ఇంకొకసారి ఇలాంటిది కనుక చేస్తే బాబు ఇంకా నేను రావాల్సిన అవసరం లేదని చెప్తారు.
మళ్ళీ చేశారు, మీరు ఇదే మాట అన్నారు, ఈ మాటకి నేను నువ్వేంటారు నాకు చెప్పేది అని నేను తిట్టా. మళ్ళీ మళ్ళీ ఏం చేస్తున్నారు
ఓకే, కానీ ఇక్కడ ఇది మీ సొంత సంస్థ కాదు కదా.
అంటే నాకు అర్థం కదా.
ఇప్పుడు మీరు డ్యాన్సర్స్ ఉన్నారు, డ్యాన్స్ డైరెక్టర్స్ ఉన్నారు, ఇక్కడ ఆల్ are equal కదా. ఇది మీ సొంత సంస్థ కాదు కదా, ఇక్కడ మీరు వాళ్ళని పోషించడం లేదు కదా.
అవును అవును అవును.
సో మీరు ఎలా అంటారు అప్పుడు?
ఏమని
మీరు పొమ్మని చెప్పేసి ఎలా అంటారు? ఒకరు తప్పు చేశారన్నా ప్రెసిడెంట్.
ఇక్కడ ఏముంది? ఈ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నా నేను, వ్యక్తిగతంగా మాట్లాడట్లా.
ఓకే, ప్రెసిడెంట్కైనా ఏం అధికారాలు ఉంటాయి?
100% అధికారాలు ఉన్నాయి.
వెళ్ళిపోవచ్చు అని మీరంతటా మీరు ఎలా చెప్తారు? మీరు అది కమిటీలో పెట్టాలి, కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒప్పుకోవాలి.
భలే చెప్పారు మీరు, పర్ఫెక్ట్. కమిటీలు పెట్టాము. నా ఒక్క ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అన్నారు కదా మీరు ఎలా నిర్ణయం తీసుకుంటారని చెప్పి, నేను ప్రెసిడెంట్ అని అందుకే పెట్టాను.
అది అంటే నేను ఏదంటే వ్యక్తిగతంగా
ఎందుకు పెట్టానంటే తర్వాత యూనియన్ సంస్థ అంతా ఒకటి నిర్ణయం తీసుకున్నప్పుడు, గతంలో నువ్వు కూడా చేసావు, నువ్వు కూడా నిర్ణయాలు తీసుకున్నప్పుడు, ఇప్పుడు ఈ నిర్ణయాన్ని నువ్వు ఎందుకు కట్టుబడి ఉండట్లేదు, చాలా తప్పు నువ్వు చేసింది, ఆ యూనియన్ ఏదో రూల్స్ ఉన్నాయో తీసుకుని వెళ్ళండి మాస్టర్, పని అయితే ఆపద్దు మాస్టర్ అంటే, సార్ నేను పని ఆపట్లేదు సార్ నేను అని చెప్పాను. నా మీద చేసిన ఫైన్ ఎస్కే జానీ భాష
ఓకే, ఇది ఎప్పుడుది? ఇది
12 12 13. సో ఇవన్నీ మనం కట్టెళ్ళాము.
మొన్న
మొన్న ఫెడరేషన్ వాళ్ళు చేసింది ఇది మినిట్స్లో
ఓకే, చేసినటువంటి తీర్మానం అదంతా.
తీర్మానాలు, జనరల్ వాటి తీర్మానాలు
ఓకే,
దానికి అనుమతిస్తూ ఆయన చేసిన సైన్
బయలా ఇది ఓకే అని చెప్పి నేను అనుమతిస్తున్నానని చెప్పి తనే తిని రాపిచ్చింది ఇది చేస్తున్నానని చెప్పి తన జి సతీష్ పైన ఫస్ట్ జి సతీష్
పైన పైన ఉంది కదా.
19.
ఓకే,
ఓకే తను చేసింది నేను చేసింది అదే అండి. ఓకే, నాకు అసలు సంబంధం లేదు, నేను అసలు నేను ఏం చేయలేదు.
ఇవన్నీ ఆయన ఆధ్వర్యంలో విధించిన ఫైన్.
ఇదన్నీ కూడా ఇది ఆయన ఆధ్వర్యంలో చాలా మందికి డబ్బులు వేసిన ఫైన్లు ఇవన్నీ, ఆయన ఫైన్లు వేసింది అన్నీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు, అంటే ఆయన ట్రెజరర్గా కూర్చున్నప్పుడు ఇవన్నీ కూడా.
ఫైనల్ వేసినవి. ఓకే, కూర్చున్నప్పుడు ఆయన కమిటీ వేసింది.
ఫైన్ సస్పెండ్ చేసాను, మర్చిపోయాను. ఎప్పుడైనా నేను సస్పెండ్ చేయట్లా. అప్పుడు ఏంటి, ఫైన్ వేసేవాళ్ళు, సస్పెండ్ 3 నెలలు 4 నెలలు సస్పెండ్ చేసేవాళ్ళు పాపం.
రెండు రకాల శిక్షలు ఉండేవి.
రెండు ఉండేది. సో నేను వచ్చిన తర్వాత అలా చేయలే, డబ్బులు కట్టుకుని వెళ్ళిపోండి అంతే. నేను ఎన్ని సంవత్సరాలు
కానీ మీరు ఆయనకి ఎవరన్నా పని ఇస్తున్నా కూడా మీరు వాళ్ళకి ఫోన్ చేసి ఆ మాస్టర్స్కి అతనికి ఎలా పని ఇస్తారని చెప్పేసి అన్న అని మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టారని, ఒకసారి బస్సు ఎక్కితే కూడా బస్సులో నుంచి దించేశారని ఇలా కూడా మీ మీద ఆరోపణ చేశారు.
లేదు. సార్ కరెక్ట్. యాక్చువల్లీ సార్, నేను యూనియన్ తరపు నుంచి నేను వ్యక్తిగతంగా చేయలే. ఈ సీట్లోనే కూర్చొని ఒక ప్రెసిడెంట్గా శేఖర్ మాస్టర్ గారికి ఫోన్ చేశాను.
ఓకే.
ఇది వీళ్ళందరూ యూనియన్ తరపు నుంచి చేయాలి కదా, నేను ఇప్పుడు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు చేయాలి. చేసి
అప్పుడు అతను ఇంపోజ్ అయింది ఒక శిక్షే కదా.
అప్పుడు అయిపోయింది, శిక్ష వేసేసారు, అంత అయిపోయింది. ఇది తన మన ఈ మీటింగ్లో ఏదైతే ఉందో తన శిక్ష వేసేసారు, కట్టుకొని అది 1,00,000 రూపాయలు జరిమానా కట్టేసుకొని ఆయన పని చేసుకోవచ్చు, పని ఎవరు ఆపరు. నేను కట్టనని చెప్పి వెళ్ళిపోయినారు. అదేంటది, అందరికి నువ్వు వేసి చేయించావు కదా, ఇప్పుడు ఇదే నీ దగ్గరికి వచ్చేటప్పుడు నీకు బాధేస్తుందా? ఎంత అప్పుడు నీకు బాధ లేదు, అంతమంది కుటుంబాలు అంతమంది నీకు ఇబ్బంది కలగలేదా అని అంటే, అది నాకు తెలీదు నేను కట్టను అని అంటే, సరే కట్టేంత వరకు నువ్వు చేసుకో, నీ ఇష్టం అది, బట్ నీ పని అయితే మేము ఆపము, ఓకే ఎవరైనా పని చెప్తే చేసుకోండి అని చెప్పారు.
ఓకే.
చాలా మంది చేయలేదు. కాబట్టి శేఖర్ మాస్టర్కి పాపం విజయుడు తెలియదు ఆయనకి,
జరిగింది తెలీదా?
తెలియదు. తిట్టి ఇది తెలుసు, తిట్టి జరిగింది, ఆడ తప్పు చేసిందని చెప్పి పాపం ఆయన కూడా అన్నాడు.
అవును, ఇది కమిటీలో జరిగిందే కదా, సర్వస.
కమిటీలో జరిగింది.
ఓకే.
తర్వాత ఏమైపోయిందంటే తను ఏం చేశాడు, మేము పెట్టిన లెటర్లో ఎవడి పని ఆపం మాత్రమే తను కట్ చేసుకుని వచ్చి శేఖర్ మాస్టర్ చూపించాడు.